నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, సాక్షి సంతకం పెట్టే వ్యక్తికి గ్యారెంటర్గా హామీ ఇచ్చే వ్యక్తికి మధ్య తేడా ఏంటి? ఎవరికి ఏం బాధ్యతలు ఉంటాయి? విట్నెస్, సాక్షి అనంటే ఏదైనా ఒక చర్య జరిగేటప్పుడు ఆ చర్యను ప్రత్యక్షంగా చూసే వ్యక్తులను సాక్షి అని పిలుస్తుంటాము. ఉదాహరణకు మనము ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుగోలు చేస్తున్నాము. ఆ సేల్ డీడ్లో మనము ఇద్దరు విట్నెస్ల సంతకాలను తీసుకుంటాము. చట్టబద్ధంగా ఇద్దరు సాక్షులు అవసరము. అంటే వాళ్ళు అక్కడ సంతకం పెట్టారు అని అంటే దాని అర్థం ఏంటి అని అంటే, వారి సమక్షంలో ఒకరు అమ్మారు, ఒకరు కొనుగోలు చేశారు. కొనుగోలు చేసిన వ్యక్తి అమ్మిన వ్యక్తి ఇంత సొమ్ము చెల్లించాడు, లేదా చెక్కు రూపంలో ఇంత చెక్ ఇచ్చాడు, లేదా వేరే ట్రాన్సాక్షన్ జరిగింది వారి మధ్య అని తెలియపరచడానికి అతని సమక్షంలో ఈ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటుంది. సో ఇతను అక్కడ జరిగినటువంటి ట్రాన్సాక్షన్కి ఏ రకంగానూ బాధ్యుడు కాదు. కానీ ఏదైనా ఒక సందర్భము ఏర్పడి, వివాదం ఏర్పడి న్యాయస్థాన పరిధిలోకి వచ్చినప్పుడు అసలు ఏం జరిగిందో చెప్పడానికి సాక్షి యొక్క ఎవిడెన్స్ అనేది కీలకంగా మారుతుంది. సో ఇది సాక్షికి సంబంధించి. అలాగే గ్యారంటర్ అంటే ఏంటి అని అంటే హామీదారుడు. మనం ఎవరి వద్ద నుంచైనా అప్పు తీసుకున్నప్పుడు మనము చెల్లించలేని పక్షంలో పలానా వ్యక్తి చెల్లిస్తాడు అని చెప్పి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనో, లేకపోతే ఒక బిజినెస్ మ్యాన్నో, లేకపోతే ఒక మంచి వ్యక్తినో తీసుకొచ్చి అతనితో మనం హామీ ఇప్పిస్తూ మనకు కావాల్సిన సొమ్మును మనము తీసుకుంటున్నామంటే దాని అర్థం మనం చెల్లించకపోతే మన తరపున అతను చెల్లిస్తాడు, అతని హామీ ఇస్తున్నాడు అని అర్థం. సో ఇక్కడ మనము ఏదైనా ఒక చిట్ ఫండ్ కానీ ఒక బ్యాంక్ నుంచి కానీ లోన్లు తీసుకునేటప్పుడు ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని వాళ్ళు గ్యారంటర్గా, హామీదారులుగా పెట్టుకుంటారు. అలా హామీదారులుగా పెట్టుకున్న తర్వాత మనము చెల్లించకపోతే వాళ్ళను కూడా పార్టీగా పెట్టి అవతల వ్యక్తులు, అప్పిచ్చిన వ్యక్తులు న్యాయస్థానంలో కేసులు ఫైల్ చేసి మన ఇద్దరికి, అంటే అప్పు తీసుకున్న వ్యక్తికి గ్యారంటర్కి నోటీసులు పంపించే అవకాశం ఉంటుంది. సో గ్యారంటరు, హామీదారుడు ఆ అప్పుకు కూడా బాధ్యుడవుతాడు. సో ఇది సాధారణంగా ఉండే తేడా. సో ఇలాంటి చట్టపరమైన అంశాలు ప్రజలకు తెలియాలన్న ఉద్దేశంతో చట్టపరమైన సమస్యలకు పరిష్కారాల పుస్తకాన్ని ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో మీకు అర్థమయ్యే భాషలో తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకం కావాలనుకునే వ్యక్తి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి పోస్ట్ ద్వారా ఈ పుస్తకాన్ని మీరు పొందవచ్చు. మిత్రులారా, చట్టాలు, రాజ్యాంగము, న్యాయ వ్యవస్థలోని తీర్పులు ప్రజల కోసమే, ప్రజలు అవగాహన పెంపొందించుకోవడం కోసమే ఏర్పడ్డాయి. కాబట్టి మీకు తెలియపరచడమే నా బాధ్యత. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.